హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే రేపటి రోజు నుంచి ఏపీలో కొన్ని చోట్ల మోస్తరు నుంచి భారీ వర్షాలు కురవనున్నట్లు ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే చెబుతోంది. ఇక వచ్చే బుధవారం నాటికి బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని తెలిపింది. ఇక రేపటి రోజున పలు చోట్ల పిడుగులతో కూడినటువంటి మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, ప్రజలందరూ కూడా అత్యంత అప్రమత్తంగా ఉండాలని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ఎండి ప్రఖర్ జైన్ అయితే తెలిపారు. ఇక ఆ వివరాలు చూసినట్టయితే ఏ ఏ ప్రాంతాల్లో పడతాయని చూసినట్టయితే దక్షిణ కోస్తాంధ్ర నుంచి ఉత్తర శ్రీలంక వరకు తమిళనాడు తీరం మీదుగా ద్రోణి అయితే కొనసాగుతుందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ ప్రఖర్ జైన్ తెలిపారు. ఈ ద్రోణి కారణంగా ఆగస్టు పదమూడు వరకు కూడా పదమూడు నాటికైతే కనుక వాయువ్య బంగాళాఖాతం, దాని ఆనుకొని ఉన్న పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. అలాగే ఇక రేపటి రోజు నుంచి అయితే కనుక ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, నంద్యాల, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో పలు చోట్ల పిడుగులతో కూడినటువంటి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అంచనా వేస్తుంది. మిగిలిన జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. ముఖ్యంగా పిడుగులతో కూడిన భారీ వర్షాలు పడే నేపథ్యంలో ప్రజలందరూ కూడా అత్యంత అప్రమత్తంగా ఉండాలని అధికారులు అయితే సూచిస్తున్నారు. అయితే ఒక కొన్ని చోట్ల భారీ వర్షాలు, కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు కొనసాగుతున్నప్పటికీ కూడా మరికొన్ని చోట్ల కొన్ని ప్రాంతాల్లో అయితే కనుక వేసవి తరహా వాతావరణ పరిస్థితులు అయితే కొనసాగుతున్నాయి. ఆగస్టు నెల ప్రారంభం నుంచి కూడా ఇదే తరహా వాతావరణం కొనసాగుతుంది. దీంతో ప్రజలు కాస్త ఇబ్బందులు అయితే పడుతున్నారని చెప్తున్నారు. అయితే బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తన ప్రభావంతో శనివారం నుంచి కూడా రాష్ట్రంలో వర్షాలు జోరందుకుంటాయని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. రాబోయే రెండు వారాల్లో ఎక్కువ రోజులు వర్షాలు పడే అవకాశం ఉందంటున్నారు. దీంతో కాస్త ఎండ తీవ్రత, అంటే కొన్ని ప్రాంతాల్లో అత్యంత ఎండ తీవ్రత అయితే ఉంటుంది, ఆ ఎండ తీవ్రత అంతా కూడా తగ్గుతుంది అంటున్నారు. ఇక ఆగస్టు పదమూడు నాటికి బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడుతుంది. ఆ తర్వాత వరుసగా అల్పపీడనాలు ఏర్పడే అవకాశం ఉందని కూడా అంచనా వేస్తున్నారు. మరోవైపు రాష్ట్రంలో నైరుతి ఋతుపవనాలు ప్రవేశించినప్పటికీ కూడా ఇప్పటి వరకు చెప్పుకోదగ్గ స్థాయిలో వర్షాలు కురవలేదు. జూన్ నుంచి ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సగటున రెండు వందల ఎనభై ఎనిమిది పాయింట్ ఎనిమిది మిల్లీమీటర్ల వర్షం కురవాల్సి ఉంది. అయితే కేవలం రెండు వందల పదిహేను పాయింట్ ఆరు మిల్లీమీటర్లు నమోదైనట్లుగా అధికారులు చెప్తున్నారు. ఆగస్టులో అయినా విస్తారంగా వర్షాలు కురుస్తాయని, సెప్టెంబర్ చివరి నాటికి సాధారణం కంటే ఎక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంటుందని వాతావరణ శాఖ అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్ అయితే కనుక వీడియో తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.